చూసే వాళ్ళందరికీ ఈ ప్రభుత్వ పెద్దలు చేస్తున్న పనులు అందరికి కనపడతా ఉన్నాయి. ఓ రకంగా ప్రజలకి అతిలా కనపడతా ఉంది. కానీ వీళ్ళు మాత్రం మాది అతి కాదు, మాది ప్రజా పరిపాలన అని చెప్పి మాత్రం చెప్పుకుంటా ఉన్నారు. వీళ్ళకి అర్థం కావట్లేదు అట్టుంది. గతంలో ఏ మంత్రికి ముఖ్యమంత్రి లెవెల్లో ప్రోటోకాల్ అనేది ఇవ్వాల, స్పెషల్ ఫ్లైట్లు ఎవరికి ఇవ్వలే ఒక మంత్రికి. కానీ మన రాష్ట్రంలో ముగ్గురికి స్పెషల్ ప్రోటోకాళ్ళు, ముఖ్యమంత్రి లెవెల్లో వీళ్ళు చేస్తున్న హంగామా అంతా చూస్తూ ఉన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన స్పెషల్ ఫ్లైట్లు, ఆయన ప్రోటోకాళ్ళు, జెడ్ ప్లస్లు, గతంలో డిప్యూటీ సీఎంలు ఐదుగురు చేసినా కూడా ఇంత వాళ్ళ. నారా లోకేష్ గారు మంత్రి హోదాలో ఆయన ప్రచార కాంక్ష మనందరం చూస్తూ ఉన్నాం. జెడ్ ప్లస్ ప్రోటోకాళ్ళు, ఇక ఆయనకు స్పెషల్ ఫ్లైట్లు ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు నారా లోకేష్ గారు నిన్న ఒక పని చేసినప్పుడు అనిపించింది, మీది మీకు కనపట్లేదా ఏంటని అని అడగాల అడగబుద్ధి అవుతుంది. నిన్న ధూళిపాల నరేంద్ర గారు మీడియా లాబీలో సారీ అసెంబ్లీ లాబీలో మీడియా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతుండగా మార్షల్స్ వచ్చి ధూళిపాల నరేంద్ర గారిని నెట్టారు. దేనికి నెట్టారంటే మంత్రి నారా లోకేష్ గారు వస్తున్నారు అని. మంత్రి నారా లోకేష్ గారు వస్తుంటే ఒక ఎమ్మెల్యే నెట్టారు అని మంత్రి నారా లోకేష్ గారు చూసి, మీరు ఇంకా తాడేపల్లి పాలనలో ఉన్నాను అనుకుంటున్నారే, తాడేపల్లి ప్యాలెస్ పాలనలోనే ప్రజా పరిపాలన ఇది మారిపోయింది, ఇక్కడ విఐపి ప్రోటోకాల్ విఐపి కల్చర్ లేదు అన్నట్టుగా మాట్లాడారు. అసలు చేస్తుంది విఐపి ప్రోటోకాల్ ఇక్కడ ఒక పెద్ద పేపర్ స్టేట్మెంట్ ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు మీ ఇద్దరు ఉండాలి. మీరు మంత్రులు, మళ్ళీ మీరు చేసే విఐపి ప్రోటోకాల్ జనాలకు అర్థం కావట్లా. వారం రోజుల ముందు మీరు వస్తున్నారంటే ఆ జిల్లా యంత్రాంగం మొత్తం మీ చుట్టూ తిరగాల, స్పెషల్ ఫ్లైట్లు, జెడ్ ప్లస్ ప్రోటోకాల్లు ఇవన్నీ మనకు కనపట్లేదా? ఇంకా తాడేపల్లి తాడేపల్లి పాలన అది ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రి గారికి మాత్రమే ఇచ్చింది ప్రోటోకాల్, ఎవరికి ఇలా. మీరు ఇక్కడ ఎంత ధనం వేస్ట్ చేస్తున్నారో అర్థం చేసి ఇది జనాలకు తెలియక కాదు. ఇంకోటి, మంత్రి వస్తుంటే ఒక ఎమ్మెల్యేని తోయటం ఏంటి? ముఖ్యమంత్రి గారు వస్తుంటే తోసిన ఒక రకంగానే, ఒక ఎమ్మెల్యే గారి పైన మామూలుగా ఎవరు చేయరు, తోసారు ఐదు అన్నా కానీ మంత్రి కేవలం మంత్రి కదా నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి లెవెల్లో ఆయన వస్తుంటే తోయటం ఏంది అంటే ఇది జనాలకు అర్థం కాదా? జనాలకు అర్థం కాదా? ఇంకోటి, మన బైరెడ్డి శబరి గారు ముఖ్యమంత్రి గారిని కలవడానికి వస్తే ఐఏఎస్ అధికారి పెద్ద గందరగోళం జరిగింది వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం. ఐఏఎస్ అధికారి నా పదిహేను ఏళ్ళ సర్వీస్లో నేను ఎవరు కూడా నన్ను ఇంత అవమానపరచా అన్నారు. బైరెడ్డి శబరి గారు మహిళతో ఏం మాట్లాడుతున్నావు, నేను ఒక ఎంపీని ప్రజాప్రతినిధి, వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం పెద్ద సంచలనమైంది. మరి ఆ రోజు మరి ఇది తాడేపల్లి పాలన కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాదు, ఐఏఎస్ మీద మేము చర్యలు తీసుకుంటాం అని ఎందుకనలా?
ఎందుకల్లా అంటే మీ పరిపాలన జనాలందరికీ అర్థమైంది ఏం చేస్తున్నారని. షో, పబ్లిసిటీ షో, కెమెరా కనపడితే చాలు ఇంకెక్కడ లేని ఉత్సాహం వచ్చేసిద్ది. ఇది జనాలకు అర్థమవుతూ ఉంది. కానీ మీరు ఇష్టానుసార రీతిలో లేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇట్లా కూడా మీరు చర్చనీయాంశం చేయాలనే ఇంత దారుణంగా ఉన్నారు. ఇటువంటి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి అసలు దేనికి మీరు ఇంత ఇంత దారుణ దారుణమైన విపరీత ధోరణికి వెళ్ళిపోతున్నారు? మీ పరిపాలన వచ్చి దాదాపు పదహారు పదిహేను నెలలు కాలం అవుతుంది, సంవత్సరాలు అవుతుంది, ఇంకా కూడా ఇదే దుష్ప్రచారం అయితే ఇంకేమనాలి మిమ్మల్ని?